Hi hello welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయల ఫ్రై అండి. కేవలం ఐదు నిమిషాలలో రెడీ అవుతుందండి. ఏం కర్రీ చేయాలో తెలియనప్పుడు ప్రతి ఒక్కరింట్లో వంకాయలు ఖచ్చితంగా ఉంటాయి కదా, ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పప్పు అలా చేసుకున్నప్పుడు కూడా ఇలా సైడ్ డిష్గా చేసుకున్నామంటే పప్పులేకి కూడా చాలా కమ్మగా ఉంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఒక్క లైక్ చేయండి, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్కి నా వీడియోస్ షేర్ చేయండి. ఈ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల వేరుశెనగ గుళ్ళను వేసుకోవాలి. వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు స్పూన్ల పప్పుని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోనే ఒక అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగాయి, స్టవ్ ఆపేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారాలి. ఫ్రెష్గా ఉండే వంకాయలు తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ముందుగా తొడెమును కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కొన్ని నీళ్ళను వేసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. కట్ చేసిన వెంటనే ఈ వంకాయలు ఈ ఉప్పు నీటిలో వేసుకోవాలి. అన్ని వంకాయలని ఇలా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి ఉల్లిగడ్డను వేసుకోవాలి. ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కొద్దిగా మనం కట్ చేసి పెట్టి ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి వంకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న వేరుశెనగ గుళ్ళు, ఎండుమిర్చిని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు మూతను పెట్టుకోవాలి. అర నిమిషం తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. చూశారు కదండి వంకాయలు వేపుడు ఎలా తయారు చేసుకోవాలో. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.